పరిస్థితుల్లో కోర్టు నుంచి స్పష్టమైన తీర్పు కోసం వేచి చూస్తున్నాం అధ్యక్ష.
ఓకే. రామారావు
అధ్యక్ష, గౌరవ మంత్రి గారు తమ సమాధానంలో సుమారుగా 409 కోట్ల వరకు జరిగిందని చెప్పారు. ఇది పర్యాటక శాఖ అధీనంలో ఉన్న పాత భవనాలను కూల్చేసి ఒక లావిష్గా సుమారుగా 400 కోట్ల పైన ఖర్చుతో కొత్తగా ఈ భవనాలు కట్టడం అనేది ఎంత కాంట్రవర్సీ ఉందో ప్రజలు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, పర్టికులర్గా visakhapatnamలో. దీనిలో 7 భవనాలు కట్టారు అధ్యక్ష. 7 భవనాల్లో ఏ ఒక్క బ్లాక్ కూడా అసలు ప్రయోజనం ఏంటో కూడా తెలియని పరిస్థితి. దానిలో ఒకటి ప్రెసిడెన్షియల్ సూటు, ఇంకో 2 విల్లా సూట్స్, మిగిలిన 4 బిల్డింగ్లు కూడా భవనాలు కూడా కొంత దూరంగా సముద్రానికి అభిముఖంగా కట్టారు. దీనిలో ఈ భవనాలన్నీ కూడా చూసినట్టయితే వ్యక్తిగత వినియోగానికి కట్టుకున్న భవనాల్లాగే కనిపిస్తుంది తప్ప, చెప్పనివ్వండి అధ్యక్ష, అసలు భవన దాని గురించి చెప్పనివ్వండి.
ప్లీజ్. రామారావు, మీరు అడిగిన ప్రశ్న ఏంటి?
అసలు అడిగింది అదే.
మీరు ఏమడిగారు? మీరు ఏమడిగారు?
ఏమడిగాను?
మీరు ఏమడిగారు అందులో?
దానికి కూడా వస్తాను అధ్యక్ష, దానికి కూడా వస్తాను.
మీరు అడిగిన ప్రశ్నకి అనుబంధం ప్రశ్న అడగండి.
భవనాలు దేనికి కట్టారో తెలియాలి కదా, మంత్రి గారు చెప్పాలా ఏ ప్రయోజనం కోసం కట్టారో.
మీరు డివేట్ అయ్యి వెళ్ళకండి. మీరు సబ్జెక్ట్ డివేట్ అవ్వకండి ప్లీజ్. సబ్జెక్ట్ డివేట్ అవ్వకండి. మీరు అడిగిన దాని మీద మంత్రి గారు చెప్పారు, మీరు అనుమతులు ఉన్నాయన్నారు, దానికి సంబంధం లేవంటే చెప్పండి, అంతే తప్ప
అనుమతులు ఇచ్చిన చోట కూడా ఏ ఒక్క భవనం కూడా అనుమతుల ప్రకారం నిర్మాణం జరగలేదు.
అది అడగండి, అది అడగండి,
ఏ ఒక్క భవనం కూడా అనుమతుల ప్రకారం నిర్మాణం జరగలేదు. నేను గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాను, అసలు ఈ భవనాలు దేనికి కట్టారు, దేనికి వినియోగిస్తారని చెప్పి నేను గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాను.
అడగండి, అడగండి.
తర్వాత భవన నిర్మాణాలు కూడా ఏ ఒక్కటి కూడా అనుమతుల ప్రకారం జరగలేదు. ఇంకొక అనధికారంగా ఉన్న విషయం ఏంటంటే, ఇందులో చెప్పనివ్వండి పూర్తిగా. ఇందులో
ప్లీజ్ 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 నో అడగండి, మీరు అడగండి.
ప్యాలెస్లో ఇటాలియన్ మార్బుల్ గోడలు, international brands bathroom fittings, massage store room ఇవన్నీ కడితే వినండి.
రామారావు, రామారావు, ఏం వినాలి?
మరి డిస్కస్ దేనికి
మీరు చెప్పిందంత వినరు. ఇక్కడ సబ్జెక్ట్ డిబేట్ అవ్వకండి దయచేసి. మీరు అడిగిన ప్రశ్నకు అనుబంధం అడగండి.
దేనికి సబ్జెక్ట్ దేనికి?
మీరు ప్రశ్నలే ఏం మెటీరియల్ వాడారని అడగలేదుగా. మీరు ఏం మెటీరియల్ అని అడిగితే పోనీ అది వాడారు ఇది వాడలేదని చెప్పొచ్చు.
మరి అదే కదా, దేనికి కట్టారో తెలియాలి కదా మాకు.
మీరు దయచేసి కాంట్రవర్సీ చేయకండి, సభను కాంట్రవర్సీ చేయకండి.
విశాఖ వాసులుగా దేనికి కట్టారు అది?
మీరు కాంట్రవర్సీ చేయకండి సభని ప్లీజ్.
విశాఖ వాసులుగా అడుగుతున్నాం, దేనికి కట్టారు?
మీరు అడగండి, అడగండి, సబ్జెక్ట్ అడగండి, సబ్జెక్ట్ అడగండి, మీరు సబ్జెక్ట్ అడగండి.
సబ్జెక్ట్ అయితే సబ్జెక్ట్ కాపాడమండి అధ్యక్ష.
మీరు అనుకున్న సబ్జెక్ట్ కాదు.
అధ్యక్ష.
మీరు అడిగిన ప్రశ్న చూసి దానికి సప్లిమెంటరీ అడగండి.
అవును అధ్యక్ష, ఇందులో ప్యాలెస్లు సోకుల కోసం 120 కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. సోకుల కోసం 120 కోట్లు ఖర్చు పెట్టారు. దేనికోసం ఇక్కడ చెప్పారు కదా, దేనికోసం? ఇటాలియన్ మార్బుల్ గోడలు దేనికి కట్టారు?
సార్ సభ్యుడు మాట్లాడేటప్పుడు అనవసరంగా డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు అధ్యక్ష. సభ్యుడు మాట్లాడేటప్పుడు అనవసరంగా డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు అది. మీరు మాట్లాడేటప్పుడు అదే పని చేస్తాం
ప్లీజ్ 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 సెలవు ప్లీజ్. మాధవ్ గారు కూర్చోండి, కూర్చోండి.
నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను మంత్రి గారు, గౌరవ మంత్రి గారిని అడుగుతున్నాను మీ ద్వారా,
నాయుడు గారు కూర్చోండి, చిరంజీవి గారు కూర్చోండి, రామారావు గారు అడగండి.
సార్. మీరు
ఇంత లావిష్గా కట్టిన బిల్డింగ్స్, ఇంత లావిష్గా కట్టిన బిల్డింగ్స్ ని ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఏ విధంగా ఉపయోగించబోతుంది, అసలు విశాఖ ప్రజల వాసులకు ఏమైనా ఉపయోగం ఉందా, రాష్ట్ర ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉందా?
ప్లీజ్ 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 సెలవు.
గౌరవ మంత్రి గారిని చెప్పాల్సిందిగా నేను మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఓకే మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు చెప్తున్నారు, కూర్చోండి కూర్చోండి ప్లీజ్, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి కూర్చోండి.
అధ్యక్ష, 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 అధ్యక్ష,
మంత్రి గారు చెప్పండి ప్లీజ్, కూర్చోండి.
ప్రధానమైనటువంటి సమస్య ఉత్పన్నమైన దానికి కారణం వారు అడిగిన ప్రకారంగా ఏదైతే దేనికోసం అయితే కేటాయించబడిందో దానికి భిన్నంగా అక్కడ ఉన్నటువంటి కొండలు మరియు నీటి వనరుల విషయంలో స్థానిక ప్రజల అనుమతి లేకుండానే భూ వినియోగ మార్పిడి జరిగిందనేది ప్రధానమైన సమస్య. అదేవిధంగా రుషికొండకి అపారమైన నష్టం కలిగించారండి. ఇక్కడ అధ్యక్ష, visakhapatnam rushikonda బీచ్ అనేది అది పూర్తిగా మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్ అధ్యక్ష. మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బీచ్ల్లోనూ బ్లూ ఫ్లాగ్ బీచ్ ఏదైనా ఉందంటే అది rushikonda బీచ్ అధ్యక్ష. ఆ బీచ్లో ఏ ఉద్దేశంతో అయితే దీన్ని ప్రారంభించారో ఏం చెప్పారంటే, అంతకుముందు అక్కడ 58 గదులతోటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్ ఉండేది, హరిత రిసార్ట్. హరిత రిసార్ట్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రిసార్ట్స్ కంటే కూడా బెటర్ ఇన్కమ్ ఇచ్చినటువంటి రిసార్ట్స్. ఒక సంవత్సరంలో 7 కోట్ల నుంచి 16 కోట్ల వరకు ఆదాయం ఇచ్చినటువంటి రిసార్ట్స్ అవి. అవి డిమాలిష్ చేశారు అన్ని అద్భుతంగా ఉండగానే. అవి డిమాలిష్ చేసేటప్పుడు వారు చెప్పిన మాట ఏంటంటే, ఇంతకంటే అద్భుతమైన రిసార్ట్స్ కడతాం, ఇంతకంటే ఎక్కువ మందికి ఉపయోగంలోకి తీసుకొస్తామని చెప్పి అక్కడ వారు కట్టింది ఈ ప్యాలెస్. అందులో ఉంది, చదువుకోండి, చదువుకోండి, చదువుకోండి. ఇవాళ అక్కడ గజెట్ లో ఉందో వెళ్ళి చదువుకోండి. వాళ్ళు చేసింది, వాళ్ళు గదులు కడతామని చెప్పి చేసిన పని ఏంటి తెలుసా అధ్యక్ష? విజయనగరం బ్లాక్ అని కట్టారు. అందులో 3 బ్లాకులు అప్పటి ముఖ్యమంత్రి గారికి, అప్పుడు వారి కుటుంబ సభ్యులకి ఏర్పడేలాగా. కళింగ బ్లాక్ అని కట్టారు, అందులో అఫీషియల్స్ కి. అదేవిధంగా గజపతి బ్లాక్ అని కట్టారు, దాని తర్వాత వేంగి బ్లాక్ అని కట్టారు. ఇవన్నీ కూడా 7 బ్లాకులు కట్టి 7 బ్లాకుల్లో మొత్తం అన్ని కలిపి మనకు రూములు ఉన్న వేడే. మేము ప్రత్యక్షంగా చూసాం. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు చూశారు, ముఖ్యమంత్రి గారు చూశారు, మేము వెళ్ళి చూసాం. వీళ్ళు చెప్పిన మాట వాళ్ళు ఆ రోజున అప్లికేషన్ పెట్టినప్పుడు, అప్లికేషన్ కుదిరే విని సావధానంగా వినండి. ఇప్పుడు అప్లికేషన్ పెట్టినప్పుడు వాళ్ళు చెప్పిన మాట దీన్ని బెటర్ రిసార్ట్ గా చేస్తా ఉన్నారు. చేస్తామని చెప్పి చివరిలో ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. ఆ జీవో ఇచ్చినప్పుడు దీన్ని ముఖ్యమంత్రి గారి యొక్క నివాసం కోసం జీవో నెంబర్ కూడా చెప్తాను, జీవో నెంబర్ కూడా చెప్తాను, కమాన్ రండి తీసుకుందాం. జీవో నెంబర్ లో చెప్పింది ముఖ్యమంత్రి గారికి నివాసం కోసం, క్యాంప్ ఆఫీస్ కోసం కట్టుకుంటామని చెప్పారు.
Please please
అదేవిధంగా మంత్రులు ఎవరైనా అక్కడికి వచ్చినప్పుడు ఉండటానికి కడతామని చెప్పారు. వచ్చిన ఒరిజినల్ అప్లికేషన్ లో ఏం చెప్పారు? మేము మంచి రిసార్ట్స్ కడతాం, ఇంతకంటే అద్భుతంగా చేస్తామని చెప్పి ఈ రకంగా చేశారు. ఇందులో మొత్తం అన్ని కలిపి వాళ్ళు ఖర్చు పెట్టింది 481 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దీంట్లో బాత్ టబ్ ఉంది అధ్యక్ష, 12 లక్షల రూపాయలు. అవి మొత్తం మీరు తీసుకుంటే లోపలికి వెళితే ఇంద్రభవనం అధ్యక్ష, ఇంద్రభవనం. మీరు నిజంగా జెన్యూన్ గా చెప్పిన ప్రకారం చేసుంటే ఎందుకు మీరు అందరినీ రానివ్వలేదు? మీకు ఆ రోజు ఒక సామెత ఉంది అధ్యక్ష, ఒక సామెత చెప్తాను.
please
ఇది ఎంత వైలేషన్ అంటే, ఎంత వైలేషన్ అంటే స్పష్టంగా వైలేషన్ అధ్యక్ష.
please.
మీరు జీవో నంబర్లు ఇస్తాను మీకు, వాళ్ళు పెట్టిన అప్లికేషన్ మీ టేబుల్ మీద పెడతాను. ఆ అప్లికేషన్ కానీ జీవో నెంబర్ కానీ చూడండి, ఎక్కడా కూడా పొంతం లేదు పూర్తిగా.
మంత్రి గారు, మంత్రి గారు,
ఆ రోజు ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతే ఈ రోజు ఆ రోజు మనకి విన్నాం మనం ఏదంటే రోమ్ మహానగరం తగలడిపోతుంటే ఫిడేలు వాయించినటువంటి నీరో చక్రవర్తి లాగా ఆనాటి ముఖ్యమంత్రి చేసినటువంటి పని అధ్యక్ష ఇది.
ప్లీజ్ ప్లీజ్. మంత్రి గారు, మంత్రి గారు, ప్రశ్న కంపెనీ అవ్వండి.
ఇది ఎకనామిక్ వ్యవస్థ సర్వనాశనం అయిపోతుంటే ఇంత డబ్బు ఖర్చు పెట్టి తన సొంత భవనం కోసం, అతని ఆఫీస్ రూము ఒక టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది అధ్యక్ష.
Please please
ఆయన ఆఫీస్ రూము ఒక టెన్నిస్ కోర్ట్ అంత ఉంటుంది. ఇవన్నీ ఖర్చు పెట్టి ఎవరి డబ్బులు? ప్రజా డబ్బులు, ప్రజా డబ్బుల్ని ఇలా మోసం, ఇంకా సిగ్గు లేకుండా ఏ రకంగా మాట్లాడతారని అడుగుతా ఉన్నారు అధ్యక్ష.
please please
ఏ రకంగా అడుగుతారు వీళ్ళు? ఏ రకంగా ప్రశ్నిస్తారు? ఇంత అన్యాయం చేసి ఇవాళ జీవోలన్నీ ఉన్నాయి మా దగ్గర.
please ముగించండి, ముగించండి, ముగించండి.
జీవోలు మొత్తం ప్రకారం చూపిస్తాం, మీ టేబుల్ మీద పెడతాను నేను, వాళ్ళు చూసుకుని చదువుకోమనండి, చదువుకుని సమాధానం చెప్పమనండి.
ప్లీజ్ ప్లీజ్ ముగించండి, ప్లీజ్ ముగించండి, ప్లీజ్ సెట్.
ఇందులో ఇంత అన్యాయం చేస్తుంటే, ప్రజాధనాన్ని దోచుకు తింటుంటే ఇందులో ఎవరి ఇంట్లో ఎంత డబ్బు వెళ్ళిందో చూసాం.
మంత్రి గారు, అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అంత డబ్బు తీసుకుని వాళ్ళు చేయడం కరెక్టా?
మంత్రి గారు క్లోజ్ చేయండి,
మీకు ఒక్క జీవో చూడండి, మొత్తం జీవోలు చూడండి అధ్యక్ష, జీవోలు చూసుకోండి.
మీరు క్లోజ్ చేయండి. మంత్రి గారు, మంత్రి గారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
Please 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 please.
రండి, సమాచారం రండి. కమాన్, మీతో ఓపెన్ డిబేట్ అధ్యక్ష.
మంత్రి గారు మీరు కూర్చోండి,
ఈ టేబుల్ మీద పెడతాను నేను, ఈ టేబుల్ మీద ఇస్తాను నేను
అధ్యక్ష,
కూర్చోండి,
అధ్యక్ష. నేను ఈల్డ్ కాను, నేను ఈల్డ్ కాను అధ్యక్ష. I don't want to yield because they are telling wrong.
కూర్చోండి.
ఉన్నాయి మా దగ్గర, ఉన్నాయి మా దగ్గర పూర్తి డీటెయిల్స్ ఉన్నాయి, మా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి అధ్యక్ష. ఈ జీవో నెంబర్లు కూడా ఇస్తాను నేను. నేను జీవో నెంబర్లు కూడా మీకు ఇస్తాను. జీవో నెంబర్లు కూడా చూసి మీరు చెప్పండి. I table all the GOs మీ దగ్గర పెడతాను నేను. సో రమ్మనండి. I don't yield అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు కూర్చోండి, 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 కూర్చోండి.
I don't want to yield, I don't want to yield, I don't want to yield. మీరు ఇది తేల్చాలి. వాళ్ళు చెప్పింది అబద్ధమా, నేను చెప్పింది అబద్ధమా తేల్చండి అధ్యక్ష. అధ్యక్ష, వాళ్ళు చెప్పింది అబద్ధమా, నేను చెప్పింది అబద్ధమా జీవో నెంబర్లు చూపిస్తాను. రండి, రమ్మనండి.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు
ఓపెన్ డిబేట్కి రమ్మనండి, ఓపెన్ డిబేట్కి రమ్మనండి. వాళ్ళకి దమ్ముంటే ఓపెన్ డిబేట్కి రమ్మనండి.
ప్లీజ్ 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 దమ్ ప్లీజ్ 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 మంత్రి గారు,
ఏ ఉద్దేశంతో మాట్లాడతారు?
మంత్రి గారు,
ప్రజాధనాన్ని తినేసి, ప్రజాధనాన్ని మింగేసి, ప్రజాధనాన్ని మింగేసి ఏ రకంగా మాట్లాడతారు అధ్యక్ష?
మంత్రి గారు వినాలి, వినాలి, మంత్రి గారు వినాలి.
ఏ రకంగా
ప్లీజ్ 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 మంత్రి గారు, ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు, ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు, సబ్జెక్ట్ మాట్లాడుతున్నది వేరు. దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి, దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి, దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి. ఇక్కడ అడిగినటువంటి ప్రశ్న వేరు, మీరు చెప్పేటటువంటి సమాధానం వేరు. Please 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 Atchennaidu గారు మాట్లాడతారా? కూర్చో కూర్చో కూర్చో. Atchennaidu గారు
అధ్యక్ష, అధ్యక్ష,
please please please
అధ్యక్ష మీరు రండి, ఒకసారి రండి, మీరు చూపిస్తాను.
అధ్యక్ష,
వాళ్ళు కూడా రమ్మనండి. నిజాలు వాళ్ళకే తెలుస్తాయి.
ప్లీజ్ ప్లీజ్ please close చేయండి.
మీరు రండి, మీకు చూపిస్తాం. కమిటీ వేయండి, వాళ్ళు కూడా తెలుసుకోమనండి, వాళ్ళు కూడా తెలుసుకోమనండి.
Atchennaidu గారు
అధ్యక్ష,
కూర్చోండి, కూర్చోండి. రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి, రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, కూర్చోండి.
అధ్యక్ష,
రమేష్ గారు, రమేష్ గారు, మాధవ్ గారు కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష,
భాషా గారు, భాషా గారు, భాషా గారు కూర్చోండి.
అధ్యక్ష, అధ్యక్ష,
శ్రీకాంత్, శ్రీకాంత్ కూర్చోండి.
అధ్యక్ష, అది వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడరు అధ్యక్ష.
బాధపడతారు.
అధ్యక్ష అధ్యక్ష వినండి, వినండి అమ్మా, నేనేం విమర్శను, వినండి.
మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు కాదు, అచ్చెన్నాయుడు గారు కాదు కాదు, ఈవేళ అడిగినటువంటి ప్రశ్నలు వేరు, సబ్జెక్టు డిబేట్ అయింది.
అది నేను సూటిగా అధ్యక్ష, అదే ఒక్క నిమిషం అధ్యక్ష. ప్రశ్న ఏమి ఏ డీవియేషన్
మీరు కాదు, మీరు కాదు, మీరు కాదు, మీరు కాదు. ఇక్కడ అడిగినటువంటి ప్రశ్నకి వేరే, ఒకవేళ దానికి కావాలంటే వేరే డిబేట్ పెట్టుకోండి.
నేనైతే అధ్యక్ష నేను ఎవరు అధ్యక్ష, నేను ఎవరిని అధ్యక్ష ఎవరిని విమర్శించదలుచుకోలేదు.
మాట్లాడండి, కూర్చోండి,
నీ ఇప్పుడే కాదు, ఎప్పుడు విమర్శించను కూడా, ఉన్న వాస్తవాలు చెప్పాలి.
కూర్చోండి.
ఆ రోజు అధ్యక్ష వినమా,
మంత్రి గారు మాట్లాడుతుంటే మేము ఏంటండి, మంత్రి గారు మాట్లాడతారు, మీరు మాట్లాడతారా?
ఆ వేళ అధ్యక్ష అధ్యక్ష
అరే మంత్రి గారు మాట్లాడతారు, గౌరవ మంత్రి గారు మాట్లాడుతుంటే కూర్చోండి అమ్మా,
అధ్యక్ష అది అధ్యక్ష అది వీళ్ళు చూస్తే ఈ రకంగా మాట్లాడరు అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
అది కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు అధ్యక్ష, కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు, కన్స్ట్రక్షన్ అయినన్ని రోజులు ఎవరైనా సరే ఈ రాష్ట్రానికి అధ్యక్ష
రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి. వాళ్ళు నుంచుంటే మీరు కూర్చుంటారా? అదేమన్నా మ్యాంట్రియా ఏంటి?
అధ్యక్ష ఎవరైనా ఒక ప్రభుత్వం ఈ రాష్ట్రానికి మంచి జరుగుతున్నటువంటి ఏదైనా ఒక ప్రాజెక్ట్ కానీ ఒక కార్యక్రమం చేస్తే దాపరికం పెట్టదు అధ్యక్ష.
కూర్చోండి.
అది ఎప్పటికప్పుడు చెప్తుంటుంది. అది కన్స్ట్రక్షన్ అయిన రోజులు అధ్యక్ష ఎవరిని చూపించలేదు. ఆ రోజు సాక్షాత్తు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి బొత్స సత్యబాబు గారు కూడా చూశారని నేను అనుకోవడం లేదు అధ్యక్ష. మొత్తం తార్పన్లు కట్టి మొత్తం అది ఒక పక్క పెట్టండి అధ్యక్ష. అది మేము ఎందుకు అంటున్నామంటే బిల్డింగ్లు అధ్యక్ష, బిల్డింగు నేను ఆ రోజు అధ్యక్ష ఆ రోజు నేను సభలో ఉన్నాను అధ్యక్ష, నేను సభలో ఉన్నాను.
పాపం మా అన్నకు అవకాశం ఇవ్వలేదా? తాడేపల్లి అనుమతి ఇవ్వలేదు మా అన్నయ్యకి.
లాస్ట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా సత్యబాబు గారు ఉన్నారు, నేను కూడా శాసనసభ్యుడిగా సభలో ఉన్నాను. 4 రోజులు అధ్యక్ష ఉపన్యాసం చేశారు. ఏంటని, ఏదైనా ఒక ఎస్ఎఫ్టీ కడితే 4,000 రూపాయలు కడతారు, లేకపోతే 4,500 కడతారు. ఆ రోజు వినండమ్మా, వినండి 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 వినండి,
ప్లీజ్ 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 చెప్పనివ్వండి.
అరే ఇది 5,000, మీ
రికార్డ్ అవ్వాలి,
అరే చెప్పనివ్వండి,
30,000,
రికార్డ్ అవ్వాలి,
చెప్పనివ్వండి, చెప్పనివ్వండి,
ఇది 5,000, 30,000.
రికార్డ్ అవ్వాలి అధ్యక్ష. వినండి, మేము ఎందుకు ఇంత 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 కరప్షన్ ఎందుకు జరిగిందంటే అధ్యక్ష, ఆ వేళ సత్యబాబు గారు రికార్డ్స్ ఉన్నాయి, అసెంబ్లీలో రికార్డ్స్ ఉన్నాయి, ఇక్కడ రికార్డ్ 4,500 రూపాయలు కట్టవలసిన ఎస్ఎఫ్టి ఆ రోజు మనం అసెంబ్లీ, శాసన మండలి, అదేవిధంగా సెక్రటేరియట్ మనం కట్టి ఇది 6,000 రూపాయలు చిల్లరకి ఎస్ఎఫ్టి ఇచ్చేశారు.
చెప్పనివ్వండి.
మొత్తం చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు మొత్తం దోపిడీ చేశారని అధ్యక్ష 5 రోజులు అధ్యక్ష 6,000 రూపాయలు ఎస్ఎఫ్టి కట్టినటువంటి శాసనసభకి 5 రోజులు మాట్లాడారు అధ్యక్ష. రుషికొండ అధ్యక్ష, రుషికొండ ఎస్ఎఫ్టి ఎంత అధ్యక్ష?
25,000.
26,000 రూపాయలు ఎస్ఎఫ్టి పెట్టి కట్టారు అధ్యక్ష. 26,000 ఎస్ఎఫ్టి, 26,000. సిగ్గుపడాలి, చేసిన తప్పు చేసి చెప్పకుండా.
సిగ్గుపడాలి అధ్యక్ష. వీళ్ళు ఇంకా ఎదురుదాడి చేస్తున్నారు, సిగ్గుపడాలి. 480 కోట్లు అదే డబ్బు పేదవాడికి ఇల్లు కడితే 26,000 మందికి ఇల్లు కట్టించవచ్చు.
ప్రజలకు ఇవ్వచ్చు.
26,000 మందికి పేదవాడికి ఇల్లు కట్టిస్తే 26,000 మందికి కట్టించవచ్చు. దేనికి అధ్యక్ష? అదంట పర్యాటకం గురించి కట్టించారట. ఐదు రూములు అధ్యక్ష, ఒకటి ముఖ్యమంత్రికి, ఒకటి ఫ్యామిలీకి. అది చూస్తే అధ్యక్ష గుండె ఆగిపోద్ది అధ్యక్ష, ఎవరు చూడలేరు. ఇంత కళ్ళ ముందు కళ్ళ ముందు కళ్ళ ముందు ఇంత డబ్బు అన్యాక్రాంతమైన దోపిడీ జరిగితే సిగ్గుపడాలి. మీకు కూడా, మీరు వస్తామంటే మీకు కూడా బస్సు వేసుకొని తీసుకెళ్లి చూపిస్తాం. అది చూస్తే ఒక్కడు మాట్లాడరు, ఒక్కడు కూడా మాట్లాడరు. ఇంత దారుణంగా 480 కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి క్షమాపణ చెప్పవలసింది పోయి ఇంక ఎదురుదాడి చేస్తారు మీరా?
ప్లీజ్ ప్లీజ్
ఎక్కడైనా ఈ ప్రపంచంలో ఎస్ఎఫ్టీ 25,000 కట్టింది ఎక్కడైనా ఉంది కదా చెప్పండి? 28,000 ఎస్ఎఫ్టీ ఎక్కడైనా ఉంది అధ్యక్ష? బాత్రూంలో కమోడ్ అధ్యక్ష 13 లక్షలంట, 13 లక్షలంట,
ప్లీజ్
కమిషన్ 15,000.
13 లక్షలంట. ఎక్కడైనా ఉందా?
మంత్రి గారిని క్లోజ్ చేయండి
మీరు ఇంకా సిగ్గుపడి మా ముఖ్యమంత్రి తప్పు చేశారని మీరు సిగ్గుపడకుండా మీరు ఇంక ఎదురుదాడి చేయడం ఇది భావ్యం కాదు. మీకు ఒకటే కోరుతున్నాను అధ్యక్ష, మేము అన్నింటితో చెప్తాం.
రండి ఫైట్ చూసుకుందాం.
అవసరం ఉంటే ఒక అరగంట సేపు చర్చించండి, చర్చ పెట్టండి, ఇంకా వాస్తవాలని మేము చెప్తాం.
ఫైట్.
ప్లీజ్.
ఇది చాలా దారుణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసి, మీరు ఎంత తక్కువగా ఈ విషయంలో ఉంటే అంత మంచిది. ఎప్పటికైనా సరే మీరు అది తెలుసుకోమని చెప్పి కోరుతున్నాను.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, గౌరవ సభ్యులు మాట్లాడుతున్నప్పుడు దయచేసి సమయం పాటించాలి అధ్యక్ష. ఒక సభ్యులు అంటారు దమ్ముందా, ఒక సభ్యులు అంటారు రండి చూసుకుందాం, సిగ్గుపడాలి, సిగ్గుందా, ఇది ఇదేమి ఇదేమి ఇది చూసుకోండి, దమ్ముందా అనండి, చూడండి.
ఒకసారి రికార్డు తీయించండి సార్. చెప్తున్నారు కదా, రండి చూసుకో, మీరు రండి చూపిస్తా అన్నాం, మీరు రండి చూపిస్తా అన్నాం, అంతేగాని వాళ్ళని రండి చూసుకుందాం అని మాకంత తెగువ
ఒకవేళ sir sir no no
please please.
లేదు, అంత ధైర్యం లేదు. ఇదేం తాలింకైనా వస్తాదులం కాదు మేము రండి చూసుకున్నటానికి.
సార్, నేను అన్ని మాట కానీ ఆయన దమ్మని మాట కానీ మాట్లాడకపోతే నేను రికార్డ్ చూసుకొని
దమ్మని మాట మాట్లాడారు, దమ్మన్నారు, దమ్మని మాట మాట్లాడారు,
అది సంబంధించి చూడండి, రికార్డ్ చూసుకోండి, రికార్డ్
తిరగేటి వర్డ్ కాదు.
దమ్మనే మాట మాట్లాడారు.
చూడండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి.
ఉంది ఉంది, దమ్మనే మాట ఉందిలేండి.
ఒకటి ఒకటి చూడండి, రికార్డు చూడండి కొన్ని.
దమ్మని మాట.
ఎందుకంటే సమయం అడుగుతాం, ప్రశ్నలు అడుగుతాం. ప్రశ్న యువతల సభ్యులు అడగలేదు కదా. ప్రశ్న ఎవరు అడిగారు? మీ సభ్యులు అడిగారు. ప్రశ్న మీ సభ్యులు అడిగారు. అడిగితే ఆయన ఏం చెప్పారు అధ్యక్ష? ఆయన ఏం చెప్పారు అధ్యక్ష?
సమాధానం నేను చెప్తున్నాను. ఎందుకు వాళ్ళందరూ అంత మూకుమ్మడిగా దాని మీద అడగాలి చెప్పండి?
ఎందుకు మరి చెప్తున్న సమాధానానికి మీరు చెప్పిన సమాధానం ఉంది.
నేను ఫ్యాక్ట్స్ చెప్తాను, ఫ్యాక్ట్స్ చెప్తాను, మీకు చదివి వినిపిస్తాను చూడండి. In the GO second read above, government have issued orders constituting a committee of officers to identify suitable transit accommodation for setting up.
ఉండండి ఉండండి, మాట్లాడినివ్వండి, మాట్లాడినివ్వండి. అరే మాట్లాడినివ్వండి. మీరు కూర్చోండి మంత్రి గారు, కూర్చోండి. నా నా Sir, minister గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు, నేను ఎల్ఓపి గారికి అవకాశం ఇచ్చాను. మీరు తర్వాత మీరు మాట్లాడండి. మీరు అలాగే ఇంటర్వ్యూని అయ్యి ఇబ్బంది పెడితే అలాగా మాట్లాడండి. ఎల్ఓపి గారు మాట్లాడండి.
ఊరికేదో మీరు అలా అలా అభివృద్ధి సాధించారని చెప్పినట్టు చెప్తారు. జీవో ఇచ్చింది పబ్లిక్ డాక్యుమెంట్, అది కాదన్నది ఎవరు? మీ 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 లేలే, మీరు వినకంటే మాట్లాడుతున్నారు, వినకంటే మాట్లాడుతున్నారు. అధ్యక్ష, అధ్యక్ష తప్పుతా అన్ని మీరే మాట్లాడుకుంటారు. మీ మాట మాట్లాడలేదు, ఇక్కడ మాట మాట్లాడలేదు.
అయిపోయింది, కూర్చోండి కూర్చోండి.
నో నో అధ్యక్ష, నాయుడు గారు, నాయుడు గారు, నాయుడు గారు, నేను
మనిషి గారు ఆయన అయిపోయిన అయిపోయిన తర్వాత మాట్లాడండి, అయిపోయిన తర్వాత మాట్లాడండి,
మాట్లాడిన తర్వాత అది ఎందుకని అన్ని మీరే మాట్లాడుకుని.
మాట్లాడండి.
అధ్యక్ష, దయచేసి మొదటగా అలాంటి పదాలు వాడి అనవసరం బేజాలు పోవడం అనేది సమంజసం కాదనేది మీ ద్వారా నేను కోరుతున్నాను అధ్యక్ష. ఒకటి. రెండోది ప్రశ్న ఏంటి అధ్యక్ష, అనుమతులు ఉన్నాయా లేదని. అనుమతులు ఉన్నాయని మంత్రి గారి కమిటీ చెప్పారు. చెప్పి మళ్ళీ ఆయన మాటల్లో అంటారు, ప్రజల తాలూకు ఆమోదం లేకుండా ఎవరైనా బిల్డింగ్లు ప్రభుత్వ పరిధి భవనాలు కట్టినా ప్రైవేట్ భవనాలు కట్టినా ప్రజల ఆమోదం ఉంటుందా? ప్రజలతో పక్కింటో ఆ ప్రజలు అడుగుతారు అధ్యక్ష? మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ గవర్నమెంట్ దానికి కావాల్సిన పరిపాలన శాఖ దానికి కావాల్సిన పర్మిషన్ ఇస్తాయి, అది కడతారు అధ్యక్ష. దాంతోపాటు అది ప్రభుత్వ భవనం. ఇప్పుడు జీవో చూపెట్టారు, ఆ జీవోని ఎవరు కాదన్నారు? మేమేమి డిఫర్ అవ్వట్లేదే. ఎస్ ఎస్, ఎవరు డిఫర్ అవ్వట్లేదు. నేను రికార్డు, ఇది record.
ఒప్పుకుంటున్నా అన్నారుగా, కూర్చోండి.
I'm record, I'm record, I'm record on behalf of our party I'm record.
differ అవట్లేదు అన్నారు కదా, ఒప్పుకుంటున్నా అన్నారు కదా జీవోని.
నేనేమే కాదనలేదే, నేను చెప్తాను. ఎస్, భవనాన్ని ప్రభుత్వ భవనాలుగా కట్టాము. దాన్ని ముఖ్యమంత్రి నివాసం కోసం వాడతాము, ప్రధానమంత్రి విడిది కోసం వాడతాము, లేదా రాష్ట్రపతి విడిది కోసం వాడతాము. ముందు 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 అది ప్రభుత్వ భవనాలుగా దాన్ని కట్టాము. హైదరాబాద్ కట్టాము అధ్యక్ష. హైదరాబాద్ పబ్లిక్ బిల్డింగ్లు తీసి హైదరాబాద్ వచ్చి ప్రగతి భవనం కట్టాం. ఆ రోజు ఎవరు కట్టారు అధ్యక్ష? దాని తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి లేరు అధ్యక్ష. అందులోను ఏది అదేమో ప్రైవేట్ భవనమా, ఎవరో ప్రైవేట్ ఆస్తా, అది డిప్యూటీ సీఎం గారు చూశారు, అలాగే సీఎం గారు చూశారు, ముఖ్యమంత్రి గారు చూశారు.
ప్లీజ్ ప్లీజ్
చైర్మన్ గారు, పాయింట్ ఆఫ్ ఆర్డర్ అండి, పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఒక్క నిమిషం.
పాటు ఒక్క నిమిషం, మీరు ఏం సార్, క్వశ్చన్ అవర్లో మీరే మొన్న సభ జరుగుతున్నప్పుడు నిబంధన ఏర్పాటు చేశారు. మీరు సభ్యుడు రెస్క్యూకి రావాలి కదా సార్. మీరు చైర్మన్ గారు, మీరు సభ్యుడు యొక్క రెస్క్యూకి రావాలి కదా.
ఏమండి? అవును
ప్రశ్న అడిగింది రామారావు గారు.
అవును
రామారావు గారికి సమాధానం చెప్తున్నప్పుడు అక్కడి నుంచి అంతమంది లేచి మళ్ళీ దానికి ఫర్దర్గా వాళ్ళు ఈ విధంగా గలాటా చేస్తుంటే మీరు ఒక్క నిమిషం,
సార్. ఇప్పుడు మీరు ఒక పక్కే చూసారు, రెండో పక్క కూడా చూడండి. ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు, ఇటు పక్క కూడా మాట్లాడుతున్నారు.
నేను మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే, ఒక్క నిమిషం, మీరు దీని గురించి దీనికి అన్నిసార్లు ఇస్తున్నారు కదా సార్ మీరు ఎల్ఓపికి అనేది ఈ ప్రశ్న పైన ఈ ప్రశ్న పైన ఈ ప్రశ్న పైన ఈ ప్రశ్న ఒక్క నిమిషం అండి.
నేను ఎవరికి అనుమతి ఇవ్వలా, నేను ఎవరికి అనుమతి ఇవ్వలా, సిగ్నేటరీస్ తప్ప ఎవరికి అనుమతి ఇవ్వలా. ఎల్ఓపి గారికి ఆ హక్కు ఉంటుంది, మంత్రికి హక్కు ఉంటుంది. ఏమంటే మంత్రులకి ఎల్ఓపికి ఆ ప్రివిలేజ్ ఉంటుందండి.
ఈ ప్రశ్న పైన చైర్మన్ గారు ఒక్క నిమిషం, ఈ ప్రశ్న పైన సుదీర్ఘమైన చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. శాసనసభలో కూడా గంట సేపు చర్చించాం. మీరు అనుమతిస్తే ఈ క్వశ్చన్ ని మీరు హాఫ్ అన్ అవర్ డిస్కషన్ గా మీరు ప్రభుత్వం తరఫు నుంచి మేము ప్రపోజ్ చేస్తాం, పెట్టమనండి.
మీరు వేరే
సుదీర్ఘంగా డిస్కస్ చేద్దాం దాని గురించి.
మాట్లాడతానని ఇచ్చాను. ఇప్పుడు సార్ మీ ప్రభుత్వ భవనాల్ని కడతారు సార్. అవి వారు డిబేట్ ఎందుకు అవుతుంది, డిస్కషన్ ఎందుకు వెళ్ళారంటే వారు వచ్చి ప్రశ్నకి ఆన్సర్ కాకుండా ఉపన్యాసాలకు వెళ్ళారు కాబట్టి చెప్పాలనే ఉద్దేశంతో నేను చెప్పాను, మాట్లాడుతున్నాను తప్ప లేకపోతే నేను మాట్లాడే సందర్భం కాదు సార్.
ప్లీజ్ ప్లీజ్
అయినప్పటికీ కూడా మన అచ్చెన్నాయుడు గారు నా పేరు కోట్ చేసి చెప్పారు, సభలో చర్చ జరిగింది, వాస్తవం. ఆ రోజు ఇదే ఇదే భవనాన్ని వాళ్ళ ఈ భవనం గురించి చర్చ జరిగింది. ఎంత కట్టారు తెలుసా అధ్యక్ష? రికార్డులో చూసుకోమని ప్రభుత్వం వాళ్ళ దగ్గర తెలుసా? 14,000 రూపాయలు స్క్వేర్ ఫుట్ చూసుకోండి. 6,000 కాదు, 14,000, 14,000 చూసుకోండి. ఇది స్క్వేర్ ఫుట్ చూడండి, రికార్డు చూసుకోండి, రికార్డు
అధ్యక్ష, రికార్డు తీయమనండి, రికార్డు తీయమనండి
చేద్దాం చేద్దాం, కూర్చోండి. ఓకే,
అధ్యక్ష,
చూడండి చెప్తాను. ఎప్పుడు 2007 సంవత్సరం,
రికార్డు తీయమనండి, రికార్డు
అవును
2007 సంవత్సరం, 2007 సంవత్సరం ఈ ఫర్నిచర్కి, ఈ ఫర్నిచర్తో ఈ నాయుడు గారు నాది అయిపోయిందని మళ్ళీ మీరు
తీయమనండి అధ్యక్ష. అధ్యక్ష.
అయిపోయింది, మీరు మాట్లాడుతుంది.
మాట్లాడండి, నాకు అయిపోయింది, నాది అయిపోయిందని మాట్లాడండి. నేను తప్పు మాట్లాడితే మీరు సత్యం రికార్డులు అంతా రికార్డు అవుతుంది. ఏది మనం కూడా సీనియర్ సభ్యులం కాబట్టి తప్పు మాట్లాడి రికార్డులో తొలగిస్తే లేదు ఇంకోటి మాట్లాడితే మనం తలదించుకోవాల్సి వస్తుంది. అందుకు తప్పు మాట్లాడితే కాబట్టి దయచేసి మీరు మాట్లాడింది చెప్పారు, మీకున్న అవగాహనతోనో లేకపోతే జ్ఞాపకంతోనో మీరు చెప్పారు. నేను మాట్లాడింది వాళ్ళ సభలో 14,000 రూపాయలు చెప్పాను, ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి, ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి. ఇవాళ మీరు చెప్తుంది ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో కలిపి 25,000 చెప్తున్నారు. కాదు కాదండి, కాదండి అది కూడా చెప్పండి, కాదండి అది కూడా చెప్పండి, తప్పు కాదు. కాదు కాదని చెప్తే ఇంక్లూడింగ్ ఫర్నిచర్ కాదు, ఓన్లీ కన్స్ట్రక్షన్ 25,000 అయిందంటే ఓకే, అది మీ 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 తాలూకు స్టేట్మెంట్, ఇది నా తాలూకు స్టేట్మెంట్. నా తాలూకు స్టేట్మెంట్ ఇంక్లూడింగ్ ఫర్నిచర్ 14,000.
కూర్చోండి, మీరు కూర్చోండి.
నేను ఉపన్యాసం చెప్పలేదు అధ్యక్ష, నా గురించి మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను, నా గురించి మాట్లాడారు కాబట్టి చెప్తున్నాను.
మంత్రులు మాట్లాడుతున్నా, మీరు కూర్చోండి. నా కూర్చోండి నాయుడు గారు, కూర్చోండి, కూర్చోండి
నాయుడు గారు దాది ఒక నిమిషం క్లోజ్ చేస్తాను. నాయుడు గారు ఒక నిమిషం క్లోజ్ చేస్తాను, మీరు మాట్లాడుకోండి. ఏంటి అయింది అధ్యక్ష? ఇప్పుడు ప్రభుత్వాలు భవనాలు కడతాయి. ఇది ఇప్పుడు 2007 సంవత్సరం కట్టాం. దీన్ని కట్టినప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఇది 24వ సంవత్సరం, అంటే ఎన్ని సంవత్సరాలు అయిందో చూసుకోండి. దాంతో 2017 2017 2017 సారీ, కరెక్ట్ చేశారు, thank you. Correct చేశారు మా మంత్రి గారు కరెక్ట్ చేశారు, thank you. 17 2017, 7 కాదు 17, 7 సంవత్సరాలు అయింది కట్టారు అధ్యక్ష. కానీ మరి అంటుంది ఇది అదేం ప్రైవేట్ భవనం కాదు అధ్యక్ష, అది జగన్మోహన్ రెడ్డి గారిదో లేదా బొత్స సత్యనారాయణ గారిదో అచ్చెన్నాయుడు గారిదో భవనం కాదు అధ్యక్ష, అది ప్రభుత్వ భవనం. మీరే చూశారు, మా సాక్షాత్తు సీఎం గారు డిప్యూటీ సీఎం గారు చూసి ఎంత అద్భుతంగా భవనం కట్టారు, దీని సందర్శన పెడదాము, దీని తాజ్మహల్ కంటే బాగుంది, తాజ్మహల్ కంటే బాగుంది అని చెప్పారు కదా అధ్యక్ష. అందులో ఏమైనా అవకతవకలు జరిగితే, అందులో అవినీతి జరిగితే కనీసం ఎంక్వైరీ చేయండి అధ్యక్ష, చేసి తీసుకోండి అధ్యక్ష.
ప్లీజ్.
అయ్యే తోటకి ఇచ్చాము అధ్యక్ష, కోట్ల మీద అద్దె ఇచ్చాము అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు ఉంటారంటే ఇచ్చాము అధ్యక్ష.
ఎల్ఓపి గారు క్లోజ్ చేయండి. ఎల్ఓపి గారు క్లోజ్ చేయండి, క్లోజ్ చేయండి సార్, కూర్చోండి, అవునండి
కాబట్టి దయచేసి ఇవన్నీ కాకుండా అది ప్రభుత్వ భవనం, అది ప్రభుత్వ భవనం, దాని మీద ఏం చెప్పుకునేదే ప్రభుత్వ భవనం, దాని మీద మీ నిర్ణయం మీరు తీసుకోండి, ప్రభుత్వం మీది, దాంట్లో ఏం పెడతారో ఏం చేస్తారో చేయండి, అవినీతి ఏం జరిగితే ఎంక్వైరీ చేయండి, చర్యలు తీసుకోండి.
ప్లీజ్.
నాకు అభ్యంతరం లేదు.
ఓకే, ప్లీజ్ ప్లీజ్. మంత్రి గారు.
క్వశ్చన్ ఎందుకు వచ్చిందంటే, ఇది బేసిక్గా వాళ్ళు దేనికోసం అయితే ఇది చేస్తామనేటువంటిది ఉటంకించారో దానికి భిన్నంగా ఇందులో సిఆర్జెడ్ అనుమతి పొందినటువంటి 9.88 ఎకరాల కంటే ఎక్కువ భూమిని అక్రమంగా ధ్వంసం చేయటం జరిగిందనేది ఫైండింగ్స్ వచ్చినాయండి వాళ్ళు వేసిన సబ్ కమిటీలో. ఆ సబ్ కమిటీ తర్వాత మళ్ళీ గౌరప్పన్ గారు అనేటువంటి minister of environment and forest చెందినటువంటి వారిని కమిటీ వేసి మళ్ళీ దాని మీద ఎంక్వైరీ చేయించారు. ఇవన్నీ జరిగిన మీదట ఒరిజినల్ గా అయితే మనకి జీవీఎంసీ నుంచి కానీ లేదా సిఆర్జెడ్డి నుంచి కానీ అప్రూవల్ ఉన్నమాట వాస్తవం. కానీ దానికి డివేట్ అయిపోయి ఎక్కువ ఏరియాని ధ్వంసం చేశారనే దాని మీదే కోర్టుకు వెళితే కోర్టు కమిటీ వేసిన సబ్ కమిటీ గౌరప్పన్ గారిని వేశారు. వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేస్తున్నారు. అందులో బేసిక్ గా కొన్ని తప్పులు ఉన్నాయనేటువంటి మాట స్పష్టంగా వాళ్ళు చెప్పారు. చెప్పిన మీద మళ్ళీ ఇంకో కమిటీ పడింది. ఆ కమిటీ యొక్క తీర్పు వచ్చే లోపలనే గౌరప్పన్ గారు చనిపోయారు. ఆ తీర్పు ఇంకా మనకు రావాల్సి ఉంది. దాని తర్వాత ఇందులో వీళ్ళు గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆర్డర్లో క్లియర్ గా వాళ్ళు ఏం చెప్పారండి, in the GO second read above.